Friends, Ramagundam fertilizers and chemicals limited నుంచి ఐటీఐకి సంబంధించి ఏవైతే ప్రభుత్వ ఉద్యోగాలకు నోటిఫికేషన్ వచ్చిందో అది ఏ విధంగా అప్లై చేయాలి ఇప్పుడు మనం క్లియర్గా స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. సో ఫ్రెండ్స్, చాలామందికి ఉన్న డౌట్ ఏంటంటే ఇప్పుడు మనకి ఫిట్టర్ వేకెన్సీస్ అనేవి టోటల్గా 10 వేకెన్సీలు ఉన్నాయి. అందులో ఎస్టీ వాళ్ళకి ఏ వేకెన్సీస్ లేవన్నమాట. అంటే ఎస్టీ వాళ్ళు దీనికి అప్లై చేసుకోవచ్చు అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. సో ఫ్రెండ్స్ చూడండి, అన్రిజర్వ్డ్లో ఉన్న 6 వేకెన్సీలకి కూడా మనకి ఏ కేటగిరీతో కూడా పని లేదు. 18 నుంచి 30 సంవత్సరాల మధ్యలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ 6 వేకెన్సీలకు అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడు ఎగ్జాంపుల్ అనేది డీజిల్ మెకానిక్ 3 వేకెన్సీలు ఉన్నాయి. 3 వేకెన్సీలు కూడా అన్రిజర్వ్డ్లోనే ఉన్నాయి. కేటగిరీలో ఏ వేకెన్సీలు లేనప్పటికీ కూడా మీరు ఏం చేస్తారంటే కేటగిరీ సర్టిఫికేట్ పెట్టి అప్లై చేయాలి. అంటే ఎస్సీ వాళ్ళు ఎస్సీ సర్టిఫికేట్, ఎస్టీ వాళ్ళు ఎస్టీ, ఓబీసీ వాళ్ళు ఓబీసీ పెట్టి అప్లై చేయాలి. ఎందుకంటే ఈ 3 ఉద్యోగాలు అన్రిజర్వ్డ్లో ఉన్నప్పటికీ కూడా మీకు అన్రిజర్వ్డ్ అంటే 18 నుంచి 30 సంవత్సరాల మధ్యలో ఉంటేనే మీ యొక్క అప్లికేషన్ కాల్కులేట్ చేయడం జరుగుతుంది. అంటే ఏజ్ రిలాక్సేషన్ అనేది 3 వేకెన్సీలకి అప్లికేబుల్ కాదు. అయినప్పటికీ కూడా 18 నుంచి 30 సంవత్సరాల మధ్యలో ఉండి మీ కేటగిరీ మీరు అప్లై ఎందుకు కేటగిరీతో అప్లై చేయమని చెప్తున్నానంటే ఈ 3 వేకెన్సీల్లో మీకు ఇప్పుడు ఉద్యోగం వచ్చిందనుకోండి, తర్వాత ఉద్యోగం వచ్చిన తర్వాత మీ ఫర్దర్ ప్రమోషన్స్కి కావాలంటే ఖచ్చితంగా క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలి కదా. అందువల్ల మీ కేటగిరీ సర్టిఫికేట్ పెట్టి అప్లై చేయాలి, మిమ్మల్ని అన్రిజర్వ్డ్కి కన్సిడర్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఏవైతే మీ కేటగిరీలో వేకెన్సీలు లేవో అయినప్పటికీ కూడా అన్రిజర్వ్డ్లో వేకెన్సీలు ఉంటే మీరు అప్లై చేసుకోవచ్చు. కాబట్టి మీ క్యాస్ట్ సర్టిఫికేట్తో అప్లై చేయండి, అన్రిజర్వ్డ్లో ఉన్న పోస్టులకి మీరు ఎలిజిబిలిటీ అవుతారు. మీ కేటగిరీలో వేకెన్సీ లేకపోయినా నో ప్రాబ్లం. ఓకే ఫ్రెండ్స్, ఇక నేను డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, మీరు ఆ లింక్ మీద క్లిక్ చేసినట్లయితే మన బ్లాగ్ ఓపెన్ అవుతుంది. బ్లాగ్లో కొంచెం కిందకు స్క్రోల్ చేయండి, ఆన్లైన్ అప్లై లింక్ ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీరు దాని మీద క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా అఫీషియల్ వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది. సో ఫ్రెండ్స్, మనకి 24/1/2024 ఉదయం 8 గంటల నుంచి 22/2/2024 సాయంత్రం 5 గంటల వరకు మనం ఆన్లైన్లో అప్లై చేయొచ్చు. మనకి రిటన్ టెస్ట్, స్కిల్ టెస్ట్ అనేది మనకి వీళ్ళ అఫీషియల్ వెబ్సైట్లో అప్డేట్ చేస్తారు. సో ఫ్రెండ్స్, ఎప్పుడైనా మనం ఒక దానికి దేనికైనా అప్లై చేసినప్పుడు ఏంటంటే మనం దేనికైనా అప్లై చేసినప్పుడు రెగ్యులర్గా అఫీషియల్ వెబ్సైట్ అనేది చెక్ చేస్తూ ఉండాలి. మనకి ఒకప్పట్లో ఇంటికి కాల్ లెటర్స్ రావటం లేదనమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఎప్పటికప్పుడే ఏదైతే ఈమెయిల్ ఐడి ద్వారా మీరు అప్లికేషన్ అప్లై చేశారో ఆ ఈమెయిల్ ఐడి, అలాగే ఏదైతే మొబైల్ నెంబర్ ద్వారా ఈ ఆన్లైన్ ఈ అప్లికేషన్కి అయితే అప్లై చేశారో ఆ మొబైల్ ఐడి, మొబైల్ నెంబరు ఎప్పటికప్పుడే అప్డేట్లో పెట్టుకోండి. మీ దగ్గర ఉన్నట్లయితే ఏ అప్డేట్ అయినా మీకు వస్తుంది. అలాగే ఒక మంచి ఒక పాయింట్ చెప్పన, మనం ఏదైనా ఆన్లైన్లో అప్లై చేసిన తర్వాత మనం ఆ ప్రింట్అవుట్ అనేది ఒకసారి మీరు జెరాక్స్ తీసుకోండి. జెరాక్స్ తీసుకున్న ప్రింట్అవుట్ మీ ఒరిజినల్ డాక్యుమెంట్స్ అన్నీ ఒకవైపు పెట్టుకోండి ఫైల్లో. దేని దేనికైతే అప్లై చేస్తున్నారో అవన్నీ కూడా సెకండ్ ఇంకొక వైపు పెట్టుకున్నట్లయితే ఏదైనా ఒక దానికి సంబంధించిన అప్డేట్ వచ్చినప్పుడు దానికి సంబంధించిన అప్లికేషన్ ఐడి మన దగ్గర ఉంటుంది కాబట్టి క్లియర్గా మనం వెరిఫై చేసుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఆ విధంగా చేయండి. ఇక ఫస్ట్ ఎవరైతే అప్లై చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళు న్యూ రిజిస్ట్రేషన్ మీద క్లిక్ చేయండి.
క్లిక్ చేసిన తర్వాత పోస్ట్ ఫర్ అప్లైడ్ అని వస్తుంది. మీరు అటెండెంట్ మెకానికల్లో ఉన్నారా, ఎలక్ట్రికల్లో ఉన్నారా, ఇన్స్ట్రుమెంటేషన్లో ఉన్నారా, ఎందులో మీ ట్రేడ్ ఉందో అది సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత నేను అటెండెంట్ ఇన్స్ట్రుమెంటేషన్ సెలెక్ట్ చేసుకున్నాను. మీరు ఇన్స్ట్రుమెంటేషన్ ఎలక్ట్రానిక్స్ మెక్ అని అడిగింది, నేను ఎలక్ట్రానిక్స్ మెక్ సెలెక్ట్ చేసుకున్నాను. ఇక మనకి 10th class mark లిస్ట్లో ఉన్న ఆధారంగా చేసుకొని ఇక్కడ నా పూర్తి పేరు రాయాలి. అంటే ఎవరైతే అప్లై చేస్తున్నారో వాళ్ళ పూర్తి పేరు రాయాలి. తర్వాత డేట్ ఆఫ్ బర్త్ కూడా as per 10th class mark list ప్రకారం మీ యొక్క డేటు, నెల, ఇయర్ కూడా మీరు ఇక్కడ ఎంటర్ చేయాల్సి వస్తుంది. తర్వాత email ID, same email ID ఇక్కడ ఇవ్వండి. అలాగే పాస్వర్డ్ కూడా ఒకటి క్యాపిటల్ ఇవ్వండి, ఆర్ అనుకో ఇన్ కేస్ క్యాపిటల్ ఇచ్చారనుకో, తర్వాత ఏదైనా సింబల్ ఇవ్వండి, తర్వాత ఒకటి స్మాల్ లెటర్ ఇవ్వండి, ఒకటి నెంబర్ ఇవ్వండి. ఆ విధంగా దాదాపుగా 4 క్యారెక్టర్స్ ఉంటే సరిపోద్దంట. మీరు ఏదైనా పాస్వర్డ్ అనేది మీకు ఇష్టం వచ్చింది మీరు క్రియేట్ చేసుకోవచ్చు. తర్వాత మొబైల్ నెంబర్ ఇక్కడ ఇవ్వండి. మీరు ఏదైతే ఈమెయిల్ ఐడి, మొబైల్ నెంబర్ ఇచ్చారో దానికి ఓటీపీ వస్తుందన్నమాట. సో ఫ్రెండ్స్గా మనం ఈ యొక్క నోటిఫికేషన్ సంబంధించిన అన్ని గైడ్ లైన్స్, ఎలిజిబిలిటీ క్రైటీరియా అంతా చదివాము, మాకు ఎలిజిబిలిటీ ఉందని చెప్పేసి మనం ఇక్కడ డిక్లరేషన్ ఇవ్వాలి. డిక్లరేషన్ ఎస్ మీద క్లిక్ చేసి మీరు get OTP verify mobile and email మీద క్లిక్ చేసినట్లయితే, కిందకు వచ్చి గ్రీన్ దాని మీద క్లిక్ చేసినట్లయితే మీకు ఈమెయిల్ ఐడికి మొబైల్ నెంబర్కి ఓటీపీలు వస్తాయి. రెండు ఓటీపీలు ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత ఓకే క్లిక్ చేసినట్లయితే మీకు సక్సెస్ఫుల్లీ రిజిస్టర్డ్, అంటే మీరు రిజిస్టర్ అయిపోయారు. ఇన్ కేస్ మొత్తం అంటే అప్లికేషన్ అంతా ఫిల్ అయిపోయిన తర్వాత మీకు ఏదైతే అక్నాలజ్మెంట్ ఉంటుందో అది మనకి ఈమెయిల్కి పంపించడం జరుగుతుందని చెప్పేసి ఇక్కడ వీళ్ళు మెన్షన్ చేశారన్నమాట. సో ఫ్రెండ్స్, ఇక ప్రొసీడ్ టు లాగిన్ అని క్లిక్ చేసి మనం ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇది మన ఛానల్ ఇండియన్ రిక్రూట్మెంట్ అప్డేట్స్ అనేది కేవలం ఐటీఐ వాళ్ళ కోసం మాత్రమే తెలుగులో ఈ ఛానల్ పెట్టడం జరిగింది. ఛానల్ పెట్టి దాదాపుగా 7 సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు నిరంతరం కూడా మనం ఐటీఐకి సంబంధించిన ప్రభుత్వ ఉద్యోగాల అప్రెంటిస్షిప్ నోటిఫికేషన్లు ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తున్నాం. సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీరు ఐటీఐ చేద్దాం అనుకుంటున్నా, చేస్తున్నా, ప్రభుత్వ ఉద్యోగాల కోసం ట్రై చేస్తున్నా, అప్రెంటిస్ చేస్తున్నా, ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈ విధంగా వచ్చిన తర్వాత మీరు లాగిన్ మీద క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా పేజ్ ఓపెన్ అవుతుంది. So friends, first application fill చేయాలి, తర్వాత ఫోటో సిగ్నేచర్ అప్లోడ్ చేయాలి, తర్వాత క్వాలిఫికేషన్ డీటెయిల్స్ అప్లోడ్ చేయాలి, తర్వాత అప్లికేషన్ సబ్మిట్ చేయాలి, తర్వాత పేమెంట్ చేసిన తర్వాత ప్రింట్అవుట్ అనేది తీసుకోవాలంటే ఎవరెవరైతే పేమెంట్ అనేది చెయ్యాలో వాళ్ళు ఖచ్చితంగా పేమెంట్ చేయాలి. ఇంకా ఎవరికైతే పేమెంట్ అవసరం లేదు వాళ్ళు చేయాల్సిన అవసరం లేదన్నమాట. సో ఫ్రెండ్స్, ఫస్ట్ మనం ఫిల్ అప్లికేషన్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీరు క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఫస్ట్ పర్సనల్ డీటెయిల్స్ ఎంటర్ చేయాలి, తర్వాత క్వాలిఫికేషన్ డీటెయిల్స్ ఎంటర్ చేయాలి. ఇన్ కేస్ ఎక్స్పీరియన్స్ ఉన్నట్లయితే ఎక్స్పీరియన్స్ డీటెయిల్స్ ఎంటర్ చేయొచ్చు, లేకపోయినా పర్వాలేదు. తర్వాత అడిషనల్ డీటెయిల్స్ మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ మనం పర్సనల్ డీటెయిల్స్ మనం క్లిక్ చేసినట్లయితే మన పేరు ఆటోమేటిక్గా మనం ఫస్ట్ అప్లికేషన్ రిజిస్టర్ చేసుకున్నాం, మన పేరు ఇచ్చాం కాబట్టి పేరు వచ్చేస్తుంది. తర్వాత రిటర్న్ టెస్ట్ సెంటర్స్ అనేవి మీరు ఎక్కడెక్కడ ఇచ్చారు, first preference, second preference India మొత్తం మీద కొన్ని సెంటర్స్ ఇచ్చారు. మీ దగ్గరలో ఉన్నది మీరు సెలెక్ట్ చేసుకోండి. తర్వాత డేట్ ఆఫ్ బర్త్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది.
తర్వాత 10th class mark list ప్రకారం మీ యొక్క నాన్నగారి పేరు, అమ్మగారి పేరు రాస్తారు. ఇన్ కేస్ 10th class mark లిస్ట్లో వాళ్ళ పేర్లు లేకపోతే వాళ్ళ ఆధార్ కార్డు మీద ఉన్న దాని ప్రకారం మీరు ఫిల్ చేయండి. ఇక ఏ స్టేట్ నుంచి అప్లై చేస్తున్నారు అనేది ఇక్కడ అడుగుతుంది. ఆంధ్రప్రదేశ్ అయితే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అయితే తెలంగాణ, ఇంకా వేరే స్టేట్ నుంచి అప్లై చేస్తే ఏ స్టేట్ నుంచి అప్లై చేస్తున్నారో మీరు ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. ఇక జెండర్ అడుగుతుంది, మీరు మేలా ఫీమేల్ అని అడుగుతుంది. ఖచ్చితంగా మీరు ఇది ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని చాలా జాగ్రత్తగా పెట్టండి. ఇక అడ్రస్, కమ్యూనికేషన్ అడ్రస్ అడుగుతుంది. కమ్యూనికేషన్ అడ్రస్ అంతా ఫిల్ చేసిన తర్వాత మనకి same communication address, permanent address ఒకటైతే ఇక్కడ చిన్న టిక్ చేస్తే సరిపోతుంది. కమ్యూనికేషన్ అడ్రస్ ఏదైతే ఫిల్ చేసామో మనకి పర్మనెంట్ అడ్రస్ అనేది ఆటోమేటిక్గా ఫిల్ అయిపోతుంది. సో ఫ్రెండ్స్, మీ దగ్గరలో ఉన్న రైల్వే స్టేషన్ ఇక్కడ రాస్తారు. ఇక ఈమెయిల్ ఐడి అనేది ఆటోమేటిక్గా ఇక్కడ వచ్చేస్తుంది. తర్వాత మీ కాంటాక్ట్ నెంబర్ అనేది ఇక్కడ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. మీరు ఏమైనా కాశ్మీర్, జమ్మూ కాశ్మీర్కి సంబంధించి ఏమైనా నివసిస్తున్నారా, లేకపోతే ఆ టైంలో అంటే ఏ టైం మనకు అప్పుడు ఏవో యుద్ధాలు ఏవో జరిగాయి కాబట్టి దానికి సంబంధించి అడుగుతుంది. ఇక్కడ నో పెట్టండి. ఇక నెక్స్ట్ కేటగిరీకి సంబంధించి ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, అన్రిజర్వ్డ్ అని అడుగుతుంది. మీది ఏ కేటగిరీ అయితే ఆ కేటగిరీ సెలెక్ట్ చేసుకోండి. ఇన్ కేస్ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళు మాత్రం ఎస్ అని పెట్టండి. ఇక మిగతా వాళ్ళందరూ ఇక్కడ నో అని పెట్టచ్చు. ఇక మెరిటల్ స్టేటస్ అడుగుతుంది, మీరు మ్యారీడా అన్మ్యారీడా అని అడుగుతుంది. ఇక్కడ మ్యారీడ్ అయితే మ్యారీడ్, అన్మ్యారీడ్ అయితే అన్మ్యారీడ్ సెలెక్ట్ చేసుకోండి. ఇక నేషనాలిటీ అందరూ ఇండియన్ సెలెక్ట్ చేసుకోండి. ఇక మీరు ఎక్స్ సర్వీస్ మేనా అని అడుగుతుంది. సో ఫ్రెండ్స్, అంటే in case ex service man అనుకోండి, అప్పుడు వాళ్ళ మీద డిపెండ్ అయిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా అంటే చనిపోయిన వాళ్ళు ఆ లెక్కలోకి వస్తుంది అనమాట. ఇక్కడ అందరూ కూడా నో పెట్టండి. ఎవరైతే ఎక్స్ సర్వీస్ మెన్ ఉన్నారో వాళ్ళు దీనికి సంబంధించింది క్లియర్గా చూసుకొని ఎస్ అయితే ఎస్ పెట్టి దానికి సంబంధించిన డీటెయిల్స్ మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీరు రెగ్యులర్ ఎంప్లాయీగా పర్మనెంట్ సెక్టర్లో కానీ పబ్లిక్ సెక్టర్లో కానీ ఏమైనా వర్క్ చేస్తున్నారని అడుగుతుంది, నో అని పెట్టండి. ఇన్ కేస్ ఎవరైనా చేస్తే ఎస్ అని పెట్టుకోవచ్చు. ఇక మీరు రామగుండం ఫెర్టిలైజర్స్ లిమిటెడ్లో పర్మనెంట్ ఎంప్లాయీగా ఉన్నారని అడుగుతుంది. ఒకవేళ ఇన్ కేస్ ఎవరైనా ఉండి అప్లై చేస్తే వాళ్ళు ఎస్ అని పెట్టుకోవచ్చు, లేదంటే నో అని పెట్టండి. సో ఫ్రెండ్స్, ఇక రిలేటివ్స్ ఎవరైనా రామగుండంలో ఉన్నారని అడుగుతుంది. ఒకవేళ ఎవరైనా ఉన్నట్లయితే ఎస్ అని క్లిక్ చేసి ఆ ఎంప్లాయీకి సంబంధించిన డీటెయిల్స్, మీరు ఏ రిలేషన్ వస్తారో రిలేషన్ కూడా ఎంటర్ చేయాలి. ఒకవేళ లేదనుకుంటే నో అని ఎంటర్ చేయండి. తర్వాత సేవ్ పర్సనల్ పర్టికులర్స్ అని కొట్టిన తర్వాత పర్సనల్ డీటెయిల్స్ సక్సెస్ఫుల్లీ సేవ్డ్ అని వచ్చేస్తుంది. నెక్స్ట్ ఆటోమేటిక్గా మనకి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ డీటెయిల్స్ అనేవి ఓపెన్ అయిపోతాయి. సో ఫ్రెండ్స్, 10th class ఎన్ని సబ్జెక్టులు, 6 సబ్జెక్టులు. మీరు 1 ఇయర్ పీరియడ్ కూడా 10th class ఏ మంత్ నుంచి ఏ మంత్ అన్నది మీరు ఇక్కడ ఎంటర్ చేస్తారు. తర్వాత ఎన్ని సంవత్సరాలు ఉంటుంది 10th class, ఒక సంవత్సరం కాబట్టి ఒకటి చేస్తారు. తర్వాత ఏ ఇయర్లో పాస్ అయ్యారు, ఏ మంత్ ఏ ఇయర్లో పాస్ అయ్యారు. తర్వాత బోర్డ్ ఆఫ్ సెకండరీ ఎడ్యుకేషన్ అనమాట. మీది ఏ బోర్డు 10th class certificate మనం చూడొచ్చు. మీరు ఏ స్కూల్లో చదివారు అనేది ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. మీది గ్రేడ్ పాయింట్సా లేకపోతే మార్క్స్ అని అడుగుతుంది. గ్రేడ్ పాయింట్స్ అయితే మీరు డైరెక్ట్గా చూడండి 8.8 అనుకోండి, 8.8 ఇంటూ 9.5 అని కొట్టండి, మీకు పర్సంటేజ్ వచ్చేస్తుంది. 8.8 10కి మనకి 8.8 వచ్చాయి కాబట్టి 8.8 9.5 కొడితే 83.6 వచ్చాయి. ఈ విధంగా మీరు ఫిల్ చేసుకోవాలి. ఫిల్ చేసుకున్న తర్వాత డివిజన్ ఫస్ట్ క్లాస్ ఇవ్వండి. తర్వాత డెలివరీ మోడ్ అనేది ఫుల్ టైం ఇవ్వండి. ఖచ్చితంగా ఈ రెండు మాత్రం డెలివరీ మోడ్ అయితే ఫుల్ టైం ఇవ్వాలి ఖచ్చితంగా. ఇంకా మీకు వచ్చిన మార్కుల ఆధారంగా చేసుకొని డివిజన్ ఫస్ట్లోనా సెకండ్లో పాస్ అయ్యారు అనేది మీరు ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ సేవ్ క్వాలిఫికేషన్ మీద క్లిక్ చేయండి. ఆటోమేటిక్గా 10th class save అయిపోతుంది, iti ఓపెన్ అవుతుంది అనమాట. తర్వాత ఇక్కడ iti ఇస్తారు, డిసిప్లిన్ అనేది ఆటోమేటిక్గా ఎలక్ట్రానిక్స్ మెక్ కాబట్టి అది ఓపెన్ అయిపోతుంది. ఏ ఇయర్ నుంచి ఏ ఇయర్ వరకు మీరు చదివారు అన్నది ఇక్కడ ఎంటర్ చేస్తారు. IT electronics mechanic ఎన్ని సంవత్సరాలు, 2 సంవత్సరాలు కాబట్టి ఇక్కడ సెలెక్ట్ చేసుకుంటారు. ఏ ఇయర్లో పాస్ అయ్యారు మీరు, ఏ యూనివర్సిటీ, ఎన్సివిటీ ఎస్సివిటీ అనేది ఇక్కడ ఎంటర్ చేయాలి. తర్వాత ఏ ఐటీఐలో చదివారు, iti పేరు ఇక్కడ ఎంటర్ చేయాలి. మీకు మార్క్స్లో వచ్చాయా లేకపోతే మనకి గ్రేడ్ పాయింట్స్లో వచ్చాయని అడుగుతుంది. మార్క్స్లో వస్తే మార్క్ ఎంటర్ చేసి మీకు మొత్తం అన్ని సెమిస్టరీలో మార్కులు కలిపి అన్ని సెమిస్టరీ మార్కులు ఎంతకి ఎంత వచ్చాయనేది ఎంటర్ చేస్తే పర్సంటేజ్ వచ్చేస్తుంది. పర్సంటేజ్ని బట్టి మీరు ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్ అనేది ఇక్కడ ఎంటర్ చేసి కింద ప్రతి ఒక్కరు కూడా ఫుల్ టైం అనే క్లిక్ చేయండి. క్లిక్ చేసి సేవ్ క్వాలిఫికేషన్ మీద కొట్టినట్లయితే మనకి ఎక్స్పీరియన్స్ ఓపెన్ అవుతుంది. మనకి ఎక్స్పీరియన్స్ ఏమీ లేనట్లయితే ఏమీ అభ్యంతరం లేదు, మీరు అప్లై చేయాల్సిన అవసరం లేదు. అంటే ఎక్స్పీరియన్స్కి మీరు ఫిల్ చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఎక్స్పీరియన్స్ కనుక మీకు ఉండనుకుంటే ఇక్కడ యాడ్ ఎక్స్పీరియన్స్ మీద కొట్టండి. మీ డీటెయిల్స్ అన్నీ అడుగుతుంది, డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేసి తర్వాత సేవ్ ఎక్స్పీరియన్స్ కొట్టండి. తర్వాత అడిషనల్ డీటెయిల్స్ అడుగుతుంది అనమాట. మీకు ఉద్యోగం వచ్చినట్లయితే ఎన్ని రోజులు తీసుకుంటారు జాయినింగ్ అని చెప్పేసి అడుగుతుంది. 1 డే అని చెప్పేసి పెట్టండి, సరిపోతుంది అనమాట. ఇంక ఇదేం మీరు రాయాల్సిన అవసరం లేదు. ఇక మదర్ టంగ్ అనేది తెలుగు, మీది ఏదైనా mother tongue in case change ఉంటే అది రాయండి. తర్వాత మీరు ఏది మాట్లాడగలరు, ఏది రాయగలరు, ఏది మీరు చదవగలరు అని అడుగుతుంది. స్పీక్ అయితే హిందీ, తెలుగు వదిలేయండి, తెలుగు మదర్ టంగ్ కాబట్టి ఖచ్చితంగా చదవగలం, రాయగలం, మాట్లాడగలం. తర్వాత ఏది మాట్లాడగలరు, హిందీ మాట్లాడగలను, తర్వాత ఇంగ్లీష్ రాయగలను, తర్వాత హిందీ ఇంగ్లీష్ కూడా నేను చదవగలను. లేదా మీరు స్పీక్ దగ్గర హిందీ ఇంగ్లీష్ కూడా పెట్టుకోవచ్చు. ఈ విధంగా మీరు ఇక్కడ ఫిల్ చేయండి. ఫిల్ చేసిన తర్వాత ఎనీ చూడండి పెనాల్టీలు కానీ లేదా మన పనిష్మెంట్లు కానీ ఏమైనా వచ్చాయని అడుగుతుంది. ఇక్కడ నో అని ఫిల్ చేయండి. నెక్స్ట్ మనకి క్రిమినల్ యాక్షన్స్ ఏమైనా ఉన్నాయా అని అడుగుతుంది అనమాట. దీనికి కూడా మీరు నో అని క్లిక్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ నెక్స్ట్ ఇక్కడ టిక్ చేసిన తర్వాత ఇక్కడ మొత్తం డిక్లరేషన్ అంతా ఇక్కడ టిక్ చేయాలి. టిక్ చేసిన తర్వాత సేవ్ అడిషనల్ డీటెయిల్స్ మనం కొట్టినట్లయితే మనకి నెక్స్ట్ ఫోటోగ్రఫీ మనకి సిగ్నేచర్ అప్లోడ్ చేయమని వస్తుంది. సో ఫ్రెండ్స్, ఫోటోగ్రఫీ దగ్గర చూజ్ దగ్గరికి వెళ్ళండి, చూజ్ అప్లికేషన్ దగ్గరికి వెళ్ళండి. ఫోటో వచ్చేసి 20 KB నుంచి 50 KB మధ్యలో ఉండాలి. అలా అయితేనే మన ఫోటో తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ ఫైల్ని తెచ్చుకొని తర్వాత అప్లోడ్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మన ఫోటో కనిపిస్తుంది. అలాగే సిగ్నేచర్ మీదకి వెళ్ళండి, సిగ్నేచర్ సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ అప్లోడ్ మీద చేస్తే మన సిగ్నేచర్ కనిపిస్తుంది. మనం నెక్స్ట్ మీద క్లిక్ చేసినట్లయితే తర్వాత మనకి తర్వాత మనకి ఇక్కడ చూజ్ అప్లికేషన్ దగ్గరికి వెళ్ళండి. 10th class certificate తీసుకోండి, తర్వాత ITI ఫైనల్ సర్టిఫికేట్ తీసుకోండి, తర్వాత ITI mark sheet తీసుకోండి, తర్వాత క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకోండి. ఈ విధంగా అప్లోడ్ చేయండి. ఇవన్నీ కూడా మనకు పీడిఎఫ్లోనే ఉండాలి, 300 KB కన్నా తక్కువ ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా అయిన తర్వాత మీరు డాక్యుమెంట్స్ అన్నీ ప్రాపర్గా అప్లై చేశారా లేదా చెక్ చేసుకోవాలనుకుంటే ఒకసారి పీడిఎఫ్ మీద మీరు మౌస్తో క్లిక్ చేసినట్లయితే దానికి సంబంధించిన సర్టిఫికేట్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ 10th class ఉంది కదా, మీరు దీని మీద క్లిక్ చేస్తే 10th class certificate mini విండోతో open అవుతుంది. ఒకసారి మీరు చెక్ చేసుకోవచ్చు ఇన్ కేస్ మీకు ఏమైనా డౌట్ ఉన్నట్లయితే. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా ఉంటుందన్నమాట. మీరు అప్లికేషన్ ప్రివ్యూ అంతా చూసుకోవచ్చు. ప్రివ్యూ అంతా చూసుకున్న తర్వాత మనకి అప్లికేషన్ నెంబర్ అప్పటికి ఏమీ రాదు, ఓన్లీ ప్రివ్యూ మాత్రం వస్తుంది. ప్రివ్యూ వచ్చిన తర్వాత అన్నీ చెక్ చేసుకొని మనం సబ్మిట్ చేయండి. పేమెంట్ ఎవరైనా చేయాలనుకుంటే, ఎవరైతే పేమెంట్ ఖచ్చితంగా చేయాలి కదా, కొంతమంది ఎస్సీ ఎస్టీ వాళ్ళు కాకుండా అలాగా పేమెంట్ చేయవలసిన వాళ్ళు పేమెంట్ చేయాలి. పేమెంట్ చేసిన తర్వాత మనకు అప్లికేషన్ నెంబర్ వస్తుంది. అప్లికేషన్ నెంబర్ వచ్చిన తర్వాతే మన అప్లికేషన్ కన్సిడర్ చేయడం జరుగుతుందని చెప్తుంది. ఓకే మనం క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మన అప్లికేషన్ అంతా ఒకటికి రెండు సార్లు చాలా జాగ్రత్తగా చెక్ చేసుకోండి. ఏదైనా అప్లికేషన్లో మిస్టేక్ ఉన్నట్లయితే ఎడిట్ అప్లికేషన్ ఫామ్ అని ఉంది, మీరు ఇక్కడికి వెళ్ళి అప్లికేషన్ ఫామ్ ఎడిట్ చేసుకోవచ్చు. లేదు అంత బాగానే ఉందంటే మీరు సబ్మిట్ అప్లికేషన్ ఫామ్ క్లిక్ చేయండి. సబ్మిట్ అప్లికేషన్ ఫామ్ క్లిక్ చేసినట్లయితే మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. పేమెంట్ అనేది చేయాలని అడుగుతుంది. సో ఫ్రెండ్స్, అండర్టేకింగ్ ఎస్ అని ఇవ్వండి. పేమెంట్ దగ్గర ఎస్ అని ఇచ్చిన తర్వాత మీరు సబ్మిట్ చేయండి. సబ్మిట్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది అనమాట. మీ పేరు వస్తుంది, మీ ఈమెయిల్ ఐడి వస్తుంది, ఫాదర్ నేమ్ వస్తుంది, ఏ ట్రేడ్కి సెలెక్ట్ చేసుకున్నారో వస్తుంది. 200 రూపాయలు ఎస్బీఐ కలెక్ట్ పేమెంట్ అడుగుతుంది. మీరు దీని మీద క్లిక్ చేసిన తర్వాత మనకి సెలెక్ట్ పే అని వస్తుంది. తర్వాత enter payment details, verify payment details, complete payment, payment receipt, print receipt వస్తుంది అనమాట. సో ఫ్రెండ్స్, ఫస్ట్ ఇక్కడ డీటెయిల్స్ అన్నీ కూడా మీరు అన్నీ ఫిల్ చేస్తారు. ఇక పేమెంట్ అనేది ఆటోమేటిక్గా ఇక్కడ అది వచ్చేస్తుంది. మీ పేరు, మీ mobile number, category, email ID, date of birth, amount ఇవన్నీ వస్తాయి. రిమార్క్స్ దగ్గర నో అని క్లిక్ చేయండి. నో అని క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఎంటర్ your details individual ఉంటుంది. తర్వాత మీ పేరు, మీ mobile number, date of birth, email ID ఇవ్వండి. ఇచ్చిన తర్వాత ఇక్కడ ఏదైతే క్యాప్చా ఇచ్చారో క్యాప్చా ఎంటర్ చేయండి. మీరు నెక్స్ట్ మ్యాన్ క్లిక్ చేసినట్లయితే ఎంటర్ పేమెంట్ డీటెయిల్స్ ఉంటుంది. అన్నీ కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత మీరు నెక్స్ట్ కొట్టినట్లయితే వెరిఫై పేమెంట్ డీటెయిల్స్ వస్తుంది. సో ఫ్రెండ్స్, ఈ పేజ్ని కొంచెం కిందకి స్క్రోల్ చేసినట్లయితే మనకి యూపీఐ ఆప్షన్ కూడా ఉంది. అందరూ యూపీఐ సెలెక్ట్ చేసుకోండి, ఎందుకంటే మనకి ఇందులో ట్రాన్సాక్షన్ ఛార్జెస్ ఉండవు అనమాట. ఇక్కడ క్లిక్ here మీద క్లిక్ చేసినట్లయితే మనకి యూపీఐ ఐడి ఉంటుంది కదా. ఇన్ కేస్ మీ మొబైల్ నెంబర్ తర్వాత @ మీరు @YBL అని కొట్టినట్లయితే డైరెక్ట్గా మీ మొబైల్ నెంబర్కి ఏదైతే ఫోన్పే ఉందో ఫోన్పేకి లింక్ వెళ్ళిపోతుంది. లేదు అలా కాదు అనుకుంటే మీరు అక్కడే ఉన్నారనుకుంటే QR code మీద క్లిక్ చేయండి. QR code వస్తుంది. QR కోడ్తో డైరెక్ట్గా 200 రూపాయలు ఫీజు అనేది పే చేసేయచ్చు. ఫీజు పే చేసిన తర్వాత మీరు ప్రింట్ అనేది డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ ప్రింట్ అనేది JPG ఫార్మేట్లో మాత్రమే మీరు అప్లోడ్ చేయాలి. ఇన్ కేస్ ప్రింట్ పీడిఎఫ్లో వచ్చేసింది అనుకోండి, దానికి స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ షాట్ 250 KB కన్నా తక్కువ ఉండాలి. ఇక్కడ ఓకే చేసిన తర్వాత మీరు చూస్ ఫైల్ చేసుకున్న తర్వాత ఇక్కడ అప్లోడ్ చేసిన తర్వాత ఇక్కడ ప్రింట్అవుట్ అనేది కనిపిస్తుంది. అందరూ ఒకసారి చూడండి, ప్రింట్అవుట్ కనిపిస్తుంది. రిఫరెన్స్ నెంబరు, అలాగే పేమెంట్ డేటు, ఈరోజు డేట్ కాబట్టి డేట్ సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత You want to submit the payment reference number అని అడుగుతుంది. మీరు ఎస్ అని క్లిక్ చేసి సబ్మిట్ డీటెయిల్స్ కంప్లీట్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు అప్లికేషన్ నెంబర్ వచ్చేస్తుంది అనమాట. అప్లికేషన్ ఈ విధంగా అనిపిస్తుంది, అప్లికేషన్ నెంబర్ వచ్చేస్తుంది, అప్లికేషన్ ఇప్పుడు పూర్తయినట్టు అనమాట. Okay friends, thank you for watching. ఇటువంటి అప్డేట్స్ మరెన్నో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Okay friends, thank you for watching. Have nice day.